తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా రాజాసింగ్ వ్యవహారం. శివసేనతో జత కట్టనున్నారా? తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం రాజాసింగ్ రాజీనామా హాట్ టాపిక్ గా మారింది. రాజాసింగ్ కు చెందిన ఓ ఫోన్ కాల్ రికార్డింగ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. భువనగిరికి చెందిన ఓ కార్యకర్త రాజాసింగ్ కు ఫోన్ చేసి పార్టీలో కొనసాగాలని కోరారు. ఇందుకు స్పందించిన రాజాసింగ్ హైకమాండ్ నిర్ణయం కోసం వెయిట్ చేస్తున్నట్లు చెప్పారు. ఆ ముగ్గురే పార్టీని నాశనం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బిజెపి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు నామినేషన్ వేయనున్నట్లు తెలుసుకున్న రాజాసింగ్ రెండు రోజుల క్రితం పార్టీ ఆఫీసుకు వచ్చారు. ఈ క్రమంలో తనను నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారంటూ ఆరోపిస్తూ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అంతటితో ఆగకుండా కిషన్ రెడ్డికి తన ఎమ్మెల్యే రాజీనామా పత్రం కూడా అందించారు. దీంతో రాజాసింగ్ ఎపిసోడ్ బీజేపీతో పాటు తెలంగాణ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ఆయన శివసేన వైపు చూస్తున్నారంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే ఇప్పటి వరకు బీజేపీ హైకమాండ్ తో పాటు ఆ పార్టీ ముఖ్య నేతలెవరూ ఈ అంశంపై స్పందించలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ముగిసే వరకు రాజాసింగ్ అంశాన్ని పెండింగ్ లో ఉంచాలన్నది బీజేపీ పెద్దల వ్యూహంగా కనిపిస్తోంది. ఇప్పుడు ఆయన రాజీనామాను ఆమోదిస్తే పార్టీపై విమర్శల డోస్ పెంచే ప్రమాదం ఉందని వారు భయపడుతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ తో పాటు త్వరలో జరగనున్న స్థానిక ఎన్నికల్లోనూ నష్టం చేస్తుందని వారు అంచనా వేస్తున్నట్టు సమాచారం.